ఇది మాత్రం ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. ఈ ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే మీకు ఎంత అమౌంట్ పే చేయాలి?
మన దగ్గరికి వస్తే అరౌండ్ ఒక ten to fifteen thousand rupees తీసుకుని ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగించాలి. ఒక గురుని నేర్పిస్తాం, మీకు ఇక్కడే రూమ్ ఉంటుంది, ఫుడ్ ఎక్కడ అకామిడేషన్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు, నేర్చుకోవచ్చు.
Okay
తర్వాత మీ నచ్చిన పేరుతో మీరే ఒక స్టోర్ పెట్టేసుకోవచ్చు.
okay
మేము ఈ ఫుడ్ ఇండస్ట్రీలో లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాము. ఇప్పుడు మన దాన్ని చూసుకుంటే ఇప్పుడు టీ కాఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే pizzas కానీ, బర్గర్స్ కానీ, sandwiches, milk shakes, thick shakes, లస్సీలు, ఫలూదాలు, fruit juices, fruit salads, అలానే fried chicken, momos, rolls, wraps, corn bowls, trending items ప్రతిదీ మన దగ్గర ఉన్నాయి.
okay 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 okay
so ఇంత పెద్ద మెన్యూతో మనం ఉన్నాం కాబట్టి ఈజీగా రన్ చేసేసుకోవచ్చు.
అవును,
ప్రాఫిట్స్ కూడా చాలా ఈజీగా వస్తాయి. మార్జిన్స్ కూడా అరౌండ్ సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ మార్జిన్స్ ఉన్న ఐటమ్స్ కూడా మన మెన్యూలో ఉన్నాయి.
అందుకే
అదే నేను చెప్పాను కదా మీకు ఇందాక కాంపిటీషన్ అని, ఆ కాంపిటీషన్ తట్టుకుని నిలబడగలిగే ఫ్రాంచైజ్ ఏదైనా ఉందా అంటే నాకు తెలిసినంత వాటికి ఈ మెన్యూతో వన్ స్టాప్ కేఫే.
అవును.
మన దగ్గర ప్లస్ పాయింట్ ఏంటంటే చెఫ్ని కూడా మనమే పంపిస్తాం.
ఓకే
అరౌండ్ ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే మార్జిన్స్ వస్తాయి.
ఓకే
బట్ ఇప్పుడు మాక్టైల్స్ కానీ, మిల్క్ షేక్స్ కానీ, పిజ్జాస్ కానీ వీటిల్లో బేవరేజెస్లో మాత్రం బీభత్సమైన ప్రాఫిట్ వస్తుంది. దాంట్లో కంప్లీట్ కిచెన్ ఎక్విప్మెంట్స్ అంటే ఒక స్పూన్ దగ్గర నుంచి డస్ట్బిన్ దాకా ప్రతిదీ, మెషినరీ, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ప్రతిదీ మేమే ఇస్తాం.
ఓకే మీరే ఇస్తారు. ఓకే
మిగతా బయట బ్రాండింగ్, బయట సైన్ బోర్డ్ దగ్గర నుంచి బబుల్ బోర్డ్ దాకా, ఫోటో ఫ్రేమ్ దగ్గర నుంచి వాల్ స్టిక్కర్ దాకా మొత్తం మేమే ఇస్తాం.
ఓకే ఓకే చేసుకోవాలి.
అంటే లైసెన్స్ లైసెన్స్ ఫుడ్ లైసెన్స్ కూడా మనమే తీసుకుంటాం.
Okay
మాదేంటంటే one city one outlet concept అనమాట.
okay ఓకే
ఒక సిటీకి ఒక స్టోరే ఉంటుంది. సో ఇంకో స్టోర్ కావాలన్నా కానీ మేము ఇయ్యం. ఒక fifty fifty to sixty outlets under మన ఆపరేషన్లో రన్ అవుతున్నాయి.
okay Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, మీకు మాత్రం ఈరోజు అయితే ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియో అయితే ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదండి. ఇది ఒక మంచి, ఎందుకంటే చాలా మంది ఏదో ఒక బిజినెస్ పెట్టుకోవాలి అన్న థాట్లో ఉంటారు. అలాంటి వారి కోసం అయితే ఒక మంచి బిజినెస్ ఐడియాతో తీసుకొచ్చాను. జస్ట్ వన్ స్టాప్ కేఫ్ అండి. వీళ్ళు ఏంటంటే మనకు మనకు ఫ్రాంచైజీ ఇచ్చేస్తున్నారు. వీళ్ళ ఫ్రాంచైజీలో మాత్రం మూడు వందల రకాల ఐటమ్స్ ఆ ఒకే ఫ్రాంచైజీలో ఉంటాయన్నమాట. మనమైతే ఫుడ్ బిజినెస్ పెట్టామంటే ఇప్పుడు టీ పాయింట్ ఇలాంటి టీ షాప్కి వెళ్తే ఓన్లీ టీనే ఉంటుంది, లేదంటే కాఫీ షాప్కి వెళ్తే కాఫీ ఉంటుంది, మామూలుగా కూల్ డ్రింక్ షాప్కి వెళ్తే కూల్ డ్రింక్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ అట్లా కాకుండా ఒక వన్ స్టాప్ కేఫ్ లాగా వీళ్ళు వీళ్ళ ఫ్రాంచైజీలో ఒక ఐటెం కాకుండా మూడు వందల ఐటెంలు వీళ్ళైతే మనకు అక్కడే దొరుకుతాయి. కాబట్టి మీకు ఒక మంచి అవకాశమే అనుకుంటాను. ఎందుకంటే నేను ప్రజెంట్ వచ్చేసి మనం విజయవాడలో ఉన్నాం. విజయవాడ వచ్చేసి మనకి వీళ్ళ హెడ్ ఆఫీస్ అండి. ఇక్కడ విజయవాడలో మనము విజయవాడలో అయితే ఉన్నాం. వీళ్ళైతే మనకు ఫ్రాంచైజీలు ఇస్తున్నారు అతి తక్కువ ధరలోనే. మనకు ఎక్విప్మెంట్, కిచెన్ ఎక్విప్మెంట్, వీళ్ళు ప్రతిదీ, వీళ్ళు ఫుడ్ లైసెన్స్ కాడ నుంచి ఆ ఏరియా ఎట్లా ఉండాలి, వాళ్ళకి మనం ఎంత ఏరియాలో పెట్టుకోవాలి, ప్రతిదీ కూడా వీళ్ళు గైడ్ లైన్స్ ఇస్తారు, ప్రతి సపోర్ట్ చేస్తున్నారు. మరి నేనైతే ఇది ఒక ప్రమోషన్ వీడియో అయితే మాత్రం కాదు ఫ్రెండ్స్, ఇదైతే ఒక మా ఫ్రెండ్ ద్వారా ఫ్రెండ్ పరిచయం అయ్యిండు. అట్లా నేను విజయవాడకి వచ్చి ఈ రోజు నేనైతే ఒక వీడియో అయితే చేస్తున్నాను. మరి పూర్తి డీటెయిల్స్ మనతో పాటు మనకు సాంబశివ ఓనర్ మనతో పాటే ఉన్నారు. మరి వారి విషయంలోనే వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ మొత్తం కనుక్కుందాం. ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే ఒక బిజినెస్ మీరు పెట్టుకోవాలి, ఫుడ్ బిజినెస్లోకి రావాలి, నేను రావాలి అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ వీడియో చేయండి. లేదంటే మీకు ఒక ఆలోచన లేకుండా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ కైనా షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని షేర్ చేయడం వల్ల అరే మా ఫ్రెండ్ ఇలా చెప్పడం వల్ల ఈరోజు నీకు ఈ స్థాయికి వచ్చాను అన్నట్టు కూడా మీకు గుర్తుంచుకుంటారు కాబట్టి మీరు షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మాత్రం ప్రతి ఒక్క వీడియోని మాత్రం చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మాత్రం మా మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. చిన్న లైక్ చేస్తే మేము ఇంకా బూస్ట్ అప్ ఇలాంటి వీడియోలు చాలా చేస్తుంటాం. మరి ప్రజెంట్ అయితే మనం విజయవాడ లొకేషన్లో అయితే ఉన్నాం. మరి మరి వీళ్ళు ఎలాంటి ప్రొవైడ్ చేస్తున్నారు, వీళ్ళు ఫ్రాంచైజీ ఫ్రాంచైజీ ఎలా ఇస్తున్నారు, మరి ఏపీ తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఫ్రాంచైజీ ఇస్తా అంటున్నారు. మరి మరి వీళ్ళకు వీళ్ళ యొక్క ఎలా ఉన్నాయి, మీరు వీళ్ళు ఎలా ఇస్తున్నారు, వీళ్ళకి ఎలా పర్మిషన్స్ ఇస్తున్నారు, మరి ఏ విధంగా చేస్తున్నారు, పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో పాటు అయితే one stop cafe founder Sambasiva మనతో పాటే ఉన్నారు. వారి మాటల్లోనే మనం మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ మనం ఈ ఒక ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలి, మరి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది, మరి వీళ్ళు పూర్తి ఒక ఫ్రాంచైజీ ఇవ్వాలంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి, మరి వాటికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏమిటి, పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఫౌండర్ సాంబశివ ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే సార్.
బాగున్నారు సార్?
బాగున్నాను.
బాగున్నా. ఓకే, చెప్పండి, మీరు ఈ ఫీ ఈ ఫుడ్ బిజినెస్కి వచ్చి ఎన్ని ఇయర్స్ వస్తుంది మీరు?
మేము ఈ ఫుడ్ ఇండస్ట్రీలో లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి ఉన్నాము.
ఓకే.
బట్ ఈ ఫ్రాంచైజీ బిజినెస్ ఎలా ఉందంటే డెడికేటెడ్ ఐటమ్స్ మీద డిపెండ్ అయిపోతున్నారు.
ఓకే.
డెడికేటెడ్ టీ అవుట్లెట్స్ ఉన్నాయి, లస్సీ అవుట్లెట్స్ ఉన్నాయి, ఫ్రైడ్ చికెన్ అవుట్లెట్స్ ఉన్నాయి, బేవరేజెస్ అవుట్లెట్స్ ఉన్నాయి. బట్ లిమిటెడ్ మెన్యూతో ఉన్నాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడున్న కాంపిటీషన్లో ఎవరైనా బిజినెస్ సస్టైన్ అయ్యి సర్వై అవ్వాలి అంటే ఈ మెన్యూతో అవ్వడం కష్టం అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఒక ఏరియాలో మీరు ఒక టీ అవుట్లెట్ స్టార్ట్ చేశారు, అది మంచిగా రన్ అవుతుంది, వెంటనే మీకు కాంపిటీటర్ రెడీ అయిపోతున్నారు.
ఓకే. అవును. అవును.
సో ఈ కాంపిటీషన్ నుంచి మనం ఏదైనా ఆల్టర్నేటివ్ ఏదైనా ఆలోచించి ఏదైనా చేద్దామా అనే థాట్ ప్రాసెస్ నుంచి వచ్చిందే వన్ స్టాప్ కేఫ్ అనమాట.
ఓకే.
మన దగ్గర కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ వాటన్నిటిలో కల్లా the best success rate ఉన్నది ఏదైనా ఉందంటే వన్ స్టాప్ కేఫ్.
ఓకే.
ఎందుకంటే మన మెన్యూ అరౌండ్ ఒక మూడు వందలకి పైగా పైగా ప్లస్ మెన్యూతో మనం ఆ వన్ స్టాప్ కేఫ్ మెన్యూని రన్ చేస్తున్నాం.
ఓహో.
ఇప్పుడు మన దాన్ని చూసుకుంటే ఇప్పుడు టీ కాఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే పిజ్జాస్ కానీ, బర్గర్స్ కానీ, sandwiches, milk shakes, thick shakes, లస్సీలు, ఫలూదాలు, fruit juices, fruit Salads, అలానే fried chicken, momos, rolls, wraps, corn bowls, trending items ప్రతిదీ మన దగ్గర ఉన్నాయి.
ఓకే. okay. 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 ఓకే.
సో ఇంత పెద్ద మెన్యూతో మనం ఉన్నాం కాబట్టి ఈజీగా రన్ చేసేసుకోవచ్చు.
అవును.
ప్రాఫిట్స్ కూడా చాలా ఈజీగా వస్తాయి. మార్జిన్స్ కూడా అరౌండ్ సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ మార్జిన్స్ ఉన్న ఐటమ్స్ కూడా మన మెన్యూలో ఉన్నాయి.
అందుకే మన పేరులో కూడా ఉంది వన్ స్టాప్ కేఫ్ అని, అంటే ఇక్కడ వచ్చిరంటే ఏది దొరకదు అన్నట్టు పేరులోనే కనపడుతుంది మనకు.
అవును అవును అది అది ఎలా అంటే ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, అందరూ టీలే తాగరు, అందరూ మిల్క్ షేక్లే తాగరు, అందరూ తినరు.
అవును. అవును. అవును.
సో ఎవరికి కావాల్సిన ఐటము వాళ్ళకి తగ్గట్టుగా మన దగ్గర ఉంటుంది. ఒక పర్సన్ టీ తాగుతాడు, ఒక పర్సన్ మిల్క్ షేక్ తాగుతాడు, ఒక పర్సన్ ఏమో జ్యూస్ తాగుతాడు, లస్సీ తాగుతాడు.
ఓకే. అవును. అవును.
సో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి.
అవును.
సో ఎవరైనా కానీ ఆలోచిస్తారు, సరే ఇక్కడికి వెళ్తే సరిపోతుంది కదా నాలుగు షాప్స్ తిరిగే కన్నా.
అవును.
అది మన కాన్సెప్ట్.
ఓకే. ఓకే శివన్న, ఇప్పుడు మనం ఏంటంటే ఒక కస్టమర్ కస్టమర్ ఓకే, ఒకవేళ మీరు ఫ్రాంచైజ్ అంటారు కాబట్టి మనం ఫ్రాంచైజ్ విషయానికి వస్తే ఒక అబ్బాయి బిజినెస్ పెట్టుకోవాలని ఒక థాట్ ఉంది, పెట్టుకోవాలని మీ దగ్గరికి వస్తాడు, మీరు వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేస్తారు?
ఓకే, అవును, ఓకే, అవును, ఓకే. అంటే బిజినెస్ పెట్టుకోవాలని చాలా మందికి ఉంది.
మన దగ్గర స్టార్ట్ అవును అవును అవును
మార్కెట్లో కూడా చాలా ఫ్రాంచైజీలు ఉన్నాయి. అసలు ఒకటి సెర్చ్ చేస్తే లక్షల్లో వచ్చేస్తున్నాయి ఫ్రాంచైజీలు.
అవును అవును
ఇప్పుడు లక్ష రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి, పది ఇరవై లక్షలు ముప్పై లక్షల దాకా ఫ్రాంచైజీలు ఉన్నాయి.
అవును
బట్ వాటిల్లో అదే నేను చెప్పాను కదా మీకు ఇందాక కాంపిటీషన్ అని, ఆ కాంపిటీషన్ తట్టుకుని నిలబడగలిగే ఫ్రాంచైజీ ఏదైనా ఉందా అంటే నాకు తెలిసినంత వాటికి ఈ మెన్యూతో వన్ స్టాప్ కేఫే.
అవును ఉమ్.
ఇంత పెద్ద మెన్యూతో ఉన్న ఫ్రాంచైజీలు ఏది లేదు.
ఓకే
ఎందుకంటే ఆపరేషన్ చాలా కష్టం, అన్ని ఐటమ్స్ అందరు నేర్చుకోలేరు.
ఓకే ఓకే అవును
మన దగ్గర ప్లస్ పాయింట్ ఏంటంటే చెఫ్ని కూడా మనమే పంపిస్తాం.
ఓకే.
పర్మనెంట్ కావాలంటే పర్మనెంట్ పంపిస్తాం, లేదు మీరు నేర్చుకుంటారు కొన్ని రోజుల్లో మీరు నేర్చుకోగలుగుతారు అనుకుంటే ట్రైనింగ్ ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఉమ్. ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుంది? ట్రైనింగ్ ఫ్రీ ఎన్ని రోజులు ఇస్తారు?
ట్రైనింగ్ ఒక వన్ వీక్ టెన్ డేస్లో నేర్చేసుకోవచ్చు.
వన్ వన్ వీక్ టెన్ డేస్లో నేర్చేసుకోవచ్చు.
కొంచెం అర్థం చేసుకునే పర్సన్ ఈజీగా అర్థం చేసుకోగలుగుతాడు అనుకుంటే వన్ వీక్ టెన్ డేస్లో నేర్చుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ నేర్చుకోలేదు సార్ మాకు ఒక వన్ టూ మంత్స్ సపోర్ట్ కావాలి, మాకు ఇక్కడ వర్కర్స్ దొరకట్లేదు అనుకుంటే అతనికి శాలరీస్ అకామిడేషన్ పే చేసుకుని ఆ చెఫ్ని మీ దగ్గర ఉంచేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
మన దగ్గర ఎందుకంటే ఎప్పుడూ రెడీగా అరౌండ్ ఒక ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ చెఫ్లు రెడీగా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి మీరు అడ్వాన్స్ ఏమి అవసరం లేదు, జస్ట్ శాలరీస్ అకామిడేషన్ ఇస్తే చాలు.
ఉమ్. ఉమ్.
ఆ చెఫ్ని సపోర్ట్ చేసే బాధ్యత మాది.
ఓకే.
మీకు ఇప్పుడు ఇంకో ప్రాబ్లం ఏమొస్తుందంటే చెఫ్లు అడ్వాన్సులు తీసుకుని వెళ్ళిపోవటం జరుగుతుంది.
అవును అవునవును అవును ఉమ్.
ఏ ఫ్రాంచైజీ కన్నా మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే మంచిగా రన్ అవుతుంది, చెఫ్ చెప్పకుండానే జంప్ అయిపోతున్నారు.
అవును.
సో అట్లాంటి వాటి నుంచి మన దగ్గర నుంచి సపోర్ట్ ఏమొస్తుంది, కంప్లీట్ చెఫ్ సపోర్ట్ మనం ఇస్తున్నాం.
మనం ఇస్తాం.
సో అతను ఒకవేళ వెళ్ళిపోయినా కానీ మీకు చెప్పకోకుండా వెళ్ళిపోతున్నాడు, లేదు అనుకుంటే రెండు రోజుల్లో సెలవులు కావాలి వెళ్తాడు అని చెప్పినా సరే అతని ప్లేస్లో వెంటనే రీప్లేస్మెంట్ మీకు అందిస్తాం మేము.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే
సో ఈ సపోర్ట్ ఏ ఏ ఫ్రాంచైజీ వాళ్ళు అడగండి, మీకు మ్యాన్ పవర్ ఎవరైనా సప్లై చేస్తారని ఎవరు నో అనే చెప్తారు. ఎందుకంటే ఇది చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకున్న విషయం.
ఓ ఓకే శివన్న, ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే వాళ్ళకు ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి?
ప్రాఫిట్స్ అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఇంత మెన్యూ ఉంది కదా, వాళ్ళు టీ మార్జిన్స్ టీ ఫ్రాంచైజీ వాళ్ళు ఏం చెప్తారంటే అరౌండ్ ఒక sixty to eighty percent margins చెప్తారు.
మీకు ఎట్లుంటుంది ప్రాఫిట్ ఎలా ఉంటుంది ఫస్ట్ మనం? ఆ, అవును అవును.
బట్ టీలో అంత మార్జిన్స్ రావు, వస్తాయి బట్ ఎయిటీ పర్సెంట్ మార్జిన్స్ అయితే టీలో రావు, అరౌండ్ ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే మార్జిన్స్ వస్తాయి.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
బట్ ఇప్పుడు మాక్టైల్స్ కానీ మిల్క్ షేక్స్ కానీ పిజ్జాస్ కానీ వీటిల్లో బేవరేజెస్లో మాత్రం బీభత్సమైన ప్రాఫిట్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ మాక్టైల్ మనకి అరౌండ్ ఒక సిక్స్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్కి సేల్ చేస్తున్నాము.
ఉమ్. ఉమ్. అవును.
కానీ దానికి మనం మేకింగ్ కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ నుంచి థర్టీ రూపీస్లో అయిపోతుంది.
ఓకే.
ఎంత గొప్ప మాక్టైల్ అయినా ట్వంటీ నుంచి థర్టీ రూపీస్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఆ యొక్క మాక్టైల్ బ్రాండ్కి యూడే యూజ్ చేసే బ్రాండెడ్ క్రషెస్ సిరప్స్ని బట్టి మేకింగ్ కాస్ట్ పెరగవచ్చు తగ్గొచ్చు.
ఉమ్. ఓకే.
బట్ దాంట్లో మనకి అరౌండ్ ఒక ఎయిటీ పర్సెంట్ మార్జిన్స్ వస్తున్నాయి. ఎట్లా అంటే ఒక మాక్టైల్ మనం డెబ్బై రూపాయలకి అమ్మితే మేకింగ్ కాస్ట్ ఇరవై రూపాయలు, అంటే ఒక మాక్టైల్ అమ్మితే మనకి నెట్గా ఒక యాభై రూపాయలు లాభం వస్తుంది.
ఓకే. ఉమ్. ఓకే.
పిజ్జాస్ కూడా అంతే, పిజ్జాస్లో ఏదైనా ఎక్స్పెన్సివ్ థింగ్ ఉందంటే అది చీజ్ ఒకటే, మిగతాదంతా కామన్.
ఓకే.
కింద బేసెస్ కూడా మనమే హ్యాండ్ మేడ్ చేసుకుంటాము, బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మా మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఓకే. ఓకే.
ఫ్రైడ్ చికెన్ కూడా అంతే, లైవ్ మార్కెట్లోంచి ఫ్రెష్ చికెన్ తెచ్చుకుంటారు.
ఓకే.
దాన్ని ఎలా మ్యారినేట్ చేయాలి, ఎలా బ్రెడ్డింగ్ చేయాలి, ఎలా ఫ్రై చేయాలి, ఎలా సర్వ్ చేయాలి అనేది మా చెఫ్ చూసుకుంటాడు.
ఉమ్. ఓకే.
అది కూడా మేము ఫ్రోజన్ యూజ్ చేయం.
ఓకే. ఇప్పుడు మీరు ఏం ప్రొవైడ్ చేస్తారు మీ దగ్గర నుంచి తీసుకుంటే?
అంటే ఫ్రాంచైజీ మనం ప్రజెంట్ యాక్చువల్గా మన దగ్గర మూడు మోడల్స్ ఉంటాయి. క్లౌడ్ ఉంటుంది, స్టాండర్డ్ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది. కానీ దీంట్లో the best ఏదన్నా ఉందంటే అది స్టాండర్డ్ కెఫే అనమాట.
ఓకే.
ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక త్రీ హండ్రెడ్ నుంచి six hundred square feets place తీసుకుని దాంట్లో కంప్లీట్ కిచెన్ ఎక్విప్మెంట్స్ అంటే ఒక స్పూన్ దగ్గర నుంచి డస్ట్బిన్ దాకా ప్రతిదీ, మెషినరీ, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ప్రతిదీ మేమే ఇస్తాం.
ఓకే. ఓకే. మీరే ఇస్తారు ప్రతిదీ?
మేమే ఇస్తాం. మీరు ఏం కిచెన్లో ఏం కొనాల్సిన అవసరం లేదు.
Okay.
Just kitchen platform, kitchen partition, బయట టేబుల్స్, చైర్స్, సీలింగ్, ఫ్లోరింగ్ మీరు రెంట్, అడ్వాన్స్ మీరు చూసుకోవాలి.
Okay. Okay. ఓకే.
మిగతా బయట బ్రాండింగ్, బయట సైన్ బోర్డ్ దగ్గర నుంచి బబుల్ బోర్డ్ దాకా, ఫోటో ఫ్రేమ్ దగ్గర నుంచి వాల్ స్టిక్కర్ దాకా మొత్తం మేమే ఇస్తాం.
Okay. Okay. ఈ వీటికి ఫుడ్ వాళ్ళకి ఇప్పుడు ఏరియాని బట్టి లైసెన్స్లు ఉంటాయి.
అవును, అంటే లైసెన్స్ లైసెన్స్ ఫుడ్ లైసెన్స్ కూడా మనమే తీసుకుంటాం.
ఆ లైసెన్స్లకు మరి వాటికి ఎలా అప్లై చేసుకోవాలి?
ఒకవేళ మీ ఏరియాలో స్విగ్గీ, జొమాటో ఉందనుకోండి, వాటితో ఆన్ బోర్డింగ్ కూడా మేమే చేపిస్తాం.
ఆహా. ఓకే. Okay.
But food licence maximum franchise outlets ఇయ్యరు, ఎందుకంటే మీ అవుట్లెట్కి రిస్క్ వస్తే ముందు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి.
అవును.
బట్ మేము ఆ రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం.
ఓకే.
ఎందుకంటే మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తారంటే అది మేము ప్రాబ్లం ఫేస్ చేసినట్టు కదా. సో అందుకని ముందు జాగ్రత్తగానే ఫుడ్ లైసెన్స్ మీ స్టోర్ ఓపెన్ అవ్వక ముందుగానే మీకు ఇచ్చేస్తాము.
అవును.
స్విగ్గీ, జొమాటోతో ఆన్ బోర్డింగ్ చేసి రెడీగా పెడతాం. ఎప్పుడైతే స్టోర్ ఓపెన్ అవుతుందో అప్పటి నుంచి మిమ్మల్ని కదిపే వాళ్ళు అంటే ఎవరు ఉండరు.
ఓకే. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఈ ఫ్రాంచైజ్ పెట్టాలంటే మీరు ఎలాంటి ఏరియాస్ చూజ్ చేస్తారు? అంటే మీరు ఏమన్నా అంటే మీరు ఏమన్నా గ్రౌండ్ రిపోర్ట్ ఏమన్నా చేస్తారా, లేకుంటే ఎట్లా అంటే ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేస్తారా?
ఎస్, డెఫినెట్గా డెఫినెట్గా ఎందుకంటే మేము రిజెక్ట్ చేసిన అవుట్లెట్స్, మేము ఇవ్వకుండా అవుట్లె ఉన్న అవుట్లెట్సే అరౌండ్ ఒక ట్వంటీ థర్టీ లొకేషన్స్లో ఉన్నాయి.
ఎందుకని అట్లా రిజెక్ట్ అయినాయి?
ఎందుకంటే వాళ్ళు చాలా చిన్న ప్లేస్ చూడటం, ఆ ఊరి చివర్లో చూడటం, అక్కడ బిజినెస్ అవ్వదు, Customers రారు.
ఓకే. ఓకే. Okay.
అలాంటి లొకేషన్లో వాళ్ళ దగ్గర డబ్బు ఉందా అని చెప్పేసి పెట్టేస్తారు.
Okay. Okay.
పెట్టేసిన తర్వాత అది కంపల్సరీగా లాస్ అవుతుంది.
Okay.
Loss అయిన తర్వాత వాళ్ళు ఏమంటారు, మమ్మల్ని అంటారు, మీ ఫ్రాంచైజ్ తీసుకున్నాం అది ఎందుకు లాస్ అయింది అని చెప్పేసి.
అవును.
సో ఆ రిస్క్ మేము తీసుకోవడానికి రెడీగా లేము.
అవును. ఓకే.
మాదేంటంటే one city one outlet concept అనమాట.
ఓకే.
ఒక సిటీకి ఒక స్టోరే ఉంటుంది.
ఓకే.
సో ఇంకో స్టోర్ కావాలన్నా కానీ మేము ఇయ్యం.
అంటే ఇప్పుడు మీరు ఏరియాని ఏ ఏ విధంగా చూజ్ చేసుకుంటారు మీరు?
చూస్ చేసుకుంటాము అంటే మనకి ప్రాపర్లీగా మనకు వచ్చే బేస్ కస్టమర్స్ అనేది స్టూడెంట్స్ కావచ్చు, హాస్టలర్స్ కావచ్చు, Public కావచ్చు, లేదంటే మోస్ట్లీ క్రౌడెడ్ పే ఏరియాస్ ఉన్న మెయిన్ జంక్షన్స్ కావచ్చు, Cities కావచ్చు, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ దగ్గర కావచ్చు.
Okay. ఓకే. Okay. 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 Okay.
ఎందుకంటే మనము ఒక సీజన్ మీద డిపెండ్ అవ్వట్లేదు, ఒక టైం మీద డిపెండ్ అవ్వట్లేదు.
ఓకే.
మన మెన్యూ అనేది మార్నింగ్ ఫైవ్ సిక్స్కి స్టోర్ ఓపెన్ చేసుకుంటే లేట్ నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా రన్ చేసుకునేంత మెన్యూ మన దగ్గర ఉంది.
ఓకే. అవును.
సో మనము ఒక సీజన్ మీద డిపెండ్ అవ్వం. ఇప్పుడు టీ అవుట్లెట్ ఉంది, సమ్మర్లో టీస్ మ్యాక్సిమం సేల్స్ అన్ని డౌన్ అయిపోతాయి.
ఓకే. అవును.
బట్ మన అవుట్లెట్లో మాత్రం వేరే ఐటమ్స్ ఉంటాయి దానికి ఆల్టర్నేట్గా, బేవరేజెస్ కావచ్చు, రా ఐటమ్ కావచ్చు.
ఓకే.
అంటే ఇది సమ్మరా, వింటరా, రైనీ సీజన్ అనేది సీజన్స్తో డిపెండ్ లేకుండా డైలీ బేసిక్స్లో day by Day sale పెరుగుతుంది తప్పితే తగ్గే ఆప్షన్ అయితే లేదు.
ఓకే. okay. ఓకే.
ఇంకోటి మనము చూజ్ లొకేషన్ ఎలా చూస్ చేసుకుంటామంటే, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మీ ఊర్లో ఒక స్టోర్ పెట్టాలనుకుంటున్నారు, మీరు ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు ఏంటి అనేది ఒక స్టోర్ గురించి డీటెయిల్స్ చూస్తారు.
అవును. అవును.
పలానా దగ్గర ఉంది, దాని షాప్ ఫొటోస్, వీడియోస్, రెంట్ ఎంత, దాని అడ్వాన్స్ ఎంత, అగ్రిమెంట్ ఎన్ని సంవత్సరాలకి రాస్తున్నారు, ఆ ఓనర్ ఏం పని చేస్తారు, ఈ డీటెయిల్స్ అన్ని మాకు ఇవ్వాలి.
అవును. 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 అవును.
ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే బిజినెస్ మంచిగా గ్రోత్ అయినప్పుడు ఓనర్ అడిషనల్గా రెంట్ డిమాండ్ చేయటం, అలా అయిపోయి ఆ స్టోర్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలా జరుగుతుంది.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
సో మీరు ఈ డీటెయిల్స్ అన్ని మాకు పంపించారనుకోండి, మేము అక్కడ గురించి గ్రౌండ్ వర్క్ చేస్తాం.
హ్మ్.
అక్కడ బిజినెస్ కంపల్సరీ అవుతుంది, స్క్వేర్ ఫీట్కి ఎంత రెంట్ పడుతుంది, ఆ ఏరియాకి అంత రెంట్ వర్తబుల్లా కాదా అనేది గ్రౌండ్ వర్క్ మేము చేసి బిజినెస్ అవుతుంది అనుకుంటే అవుట్లెట్ ఇస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
బిజినెస్ అవ్వదు అనుకుంటే మాత్రం ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాం, ఈ ఏరియాలో బిజినెస్ అవ్వదు, మీరు వేరే ప్లేస్ చూసుకోండి.
ఓకే. మీరు కూడా ఒక పర్సన్స్ వస్తారు.
అవును,
మీరు ఎక్కువ ఎలాంటి అంటే పర్సన్స్ అంటే ఏ ఏజ్ పీపుల్‌కి మీరు ఎక్కువ అవకాశం ఇస్తారు మన దగ్గర?
మ్యాక్సిమం మనం ఇచ్చిన స్టోర్స్లో ప్రొఫెసర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దాకా తీసుకున్న స్టోర్స్ ఓనర్స్ వీళ్ళు, ప్రొఫెసర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, వేరే Business ఆల్టర్నేటివ్గా వేరే బిజినెస్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే. Okay. ఓకే.
సో అంటే వాళ్ళకి సిచ్యువేషన్ అర్థమవుతుంది, బయట మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళకి తెలుసు.
Okay.
So various ఆప్షన్లో మనల్ని ఎందుకు చూస్ చేసుకున్నారంటే వాళ్ళు చెప్పిన రీజన్స్ దీంట్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఓకే.
సో ఎందుకంటే మీది పెద్ద మెన్యూ, అన్ని Items ఒకటే చోట దొరుకుతున్నాయి, చెఫ్ సపోర్ట్ చేస్తున్నారు, raw materials within twenty four అవర్స్లో డెలివరీ చేస్తారు.
Okay. అవును. హ్మ్.
ఎందుకంటే అయిపోయిన తర్వాత మాకు చెప్తే ఇరవై నాలుగు గంటల టైం పడుతుంది.
అవును. అవును.
బట్ అదేదో అవ్వకముందే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు కనుక మీరు మాకు స్టాక్ డీటెయిల్స్ పంపించారనుకోండి, with in Twenty four అవర్స్లో మీకు డెలివరీ చేసేస్తాం.
okay. ఓకే.
మీరు రెస్టారెంట్ స్టా మన అవుట్లెట్లో ఐటమ్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉందని చెప్పకూడదు. పర్టికులర్ టైంకి మీరు స్టోర్ ఓపెన్ చేస్తే పర్టికులర్ టైంకి మీరు స్టోర్ క్లోజ్ చేయాలా, పర్టికులర్ టైమింగ్స్ మెయింటైన్ చేయాలా, ఐటమ్స్ అంతా స్టాక్ మెయింటైన్ చేయాలా.
ఓకే. ఓకే.
అలా చేస్తే మీకు లాస్ అయ్యే ఛాన్సే ఉండదు.
మీరు ఐటెమ్స్ మరి ఎక్కడి నుంచి మీరు సప్- మీరే సప్లై చేస్తారా లేకుంటే బయట తెచ్చుకున్నా?
మనకి డైరెక్ట్ వెండర్ ఉంటారు, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, ఒక్కొక్క బ్రాండ్ నుంచి ఒక్కొక్క వెండర్ ఉంటారు.
ఓకే. ఓకే. ఆ!
అదంతా మనకి ఇక్కడ మన విజయవాడ దగ్గరికి వచ్చేస్తాం, మన స్టోర్ దగ్గర మంగళగిరికి వచ్చేస్తాం.
ఓకే. ఓకే. హెడ్ ఆఫీస్‌కి వచ్చేస్తది విజయవాడకి.
మనకి ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఎవరైతే ఆర్డర్ పెడతారో అవన్నీ ఒక బాక్సెస్లో ప్యాక్ చేసేసి డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ వేసేస్తాం.
వాళ్ళకి Okay.
Transport within twenty four అవర్స్లో కావాల్సిన లొకేషన్కి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే శివన్న, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఎంబీఏలు చేసిర్రు, బీటెక్లు చేసిర్రు, బయట చూస్తే జాబ్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నాయి, తెలుస్తలేదు.
అవును అవును
ఇప్పుడు అలాంటి పర్సన్స్ ఎవరన్నా ఈ బిజినెస్లోకి రావాలంటే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు? వాళ్ళకి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది ఒకవేళ వాళ్ళు వస్తే?
అవును.
కొంతమంది ఓకే చదువుకున్నారు, ఇప్పుడే మీరు అన్నట్టుగా ఎంతో ఇప్పుడు మీరు పెట్టే ఫ్రాంచైజీకి అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకు కొంత కొద్ది మొత్తంలో పెట్టే వాళ్ళకి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక టీ ఫ్రాంచైజీ లక్షన్నర రెండు లక్షల నుంచి నాలుగు ఐదు లక్షల దాకా ఉంది.
ఉమ్. ఉమ్. అవును.
లస్సీ ఫ్రాంచైజీ, పిజ్జా ఫ్రాంచైజీలు అంటే ఒక పది లక్షలకి ఎబోనే ఉన్నాయి.
అవునవును.
సో మనం అంత తీసుకోవట్లేదు, మన ప్రాఫిట్స్ గురించి ప్రజెంట్ ఆలోచించట్లా.
ఓకే. ఓకే.
మన దగ్గర చాలా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, బట్ వన్ స్టాప్నే మేము ఎందుకు ఇంట్రడ్యూస్ చేసి హైలైట్ చేస్తామంటే ఉన్న కాంపిటీషన్కి తగ్గట్టుగా ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందా అంటే అది మనదే అవుతుంది.
ఓకే. ఉమ్. ఓకే.
అన్ని రకాల ఐటమ్స్ ఒకటే దగ్గర దొరుకుతున్నాయి, plus Most selling items అన్ని మన దగ్గరే ఉన్నాయి.
Okay. Okay.
Profit margins కూడా అరౌండ్ సెవెంటీ పర్సెంట్ దాకా ఉంటుంది.
Okay.
Menu ten rupees నుంచి త్రీ హండ్రెడ్ లోపే ఎండ్ అయిపోతుంది.
Okay.
Budget friendly menu, ఎవరైనా ఎఫోర్డ్ చేయగలుగుతారు.
ఓకే.
అదేవిధంగా మనకి స్విగ్గీ జొమాటోతో ఆన్బోర్డింగ్ చేస్తాము, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఆన్బోర్డింగ్ చేసి ఆ సేల్స్ వస్తాయి.
ఓకే.
సో ప్రతి ఏ సపోర్ట్ ఇవ్వాలి, ఒక యూనిట్ ఫ్రాంచైజీకి మనం ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలో ఆ విధమైన సపోర్ట్ ఇస్తాం.
ఓకే.
సరే, ఒక యూనిట్ ఫ్రాంచైజీతో ఆగిపోతారా అవుట్లెట్ తీసుకున్న వాళ్ళు అంటే దాని దగ్గర మనకు ఒక ఆప్షన్ ఉంది.
ఓకే.
మీ డిస్టిక్ మొత్తానికి ఒక మాస్టర్ ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు, లేదు మీ స్టేట్ మొత్తానికి ఒక హెవీ ఫ్రాంచైజ్ మాస్టర్ ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మీకు ఎంత ఏ మీరు బిజినెస్లో గ్రోత్ అవుదాం అనుకుంటే మేము అంత చేయండి చేయండి ఇచ్చి పైకి తీసుకురావడానికి రెడీగా ఉన్నాం.
ఓకే.
అది
ఇప్పుడు మీరు ఇవి ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఎన్ని బ్రాంచెస్ అవుట్లెట్లు ఉన్నాయి ప్రజెంట్?
అరౌండ్ ఒక eleven outlets one stop cafe అనే నేమ్ మీద ఉన్నాయి.
Okay.
Different బ్రాండ్స్తో నేమ్ మీద అయితే అరౌండ్ ఒక ట్వంటీ అవుట్లెట్స్ ఉంటాయి.
Okay.
మనము raw materials, stock, branding supply చేసే ఒక ఫైవ్ టు సిక్స్ ఫ్రాంచైజెస్ ఉన్నాయి.
Okay.
అవన్నీ కలుపుకుంటే అరౌండ్ ఒక fifty to fifty to sixty outlets under మన ఆపరేషన్లో రన్ అవుతున్నాయి.
Okay. ఓకే. Okay.
దానికి మనం స్టాక్ సప్లై చేయని, చెఫ్ని సప్లై చేయని, బ్రాండింగ్ సప్లై చేయని, బోర్డింగ్ సప్లై చేయని, ఎలా అయినా ఏ హెల్ప్ అయినా చేయని అలాంటి అవుట్లెట్స్ అరౌండ్ ఒక టెన్ అవుట్లెట్స్ మొత్తం మీద ఉంటాయి.
Okay అన్న. ఓకే. ఓకే. ఓకే.
అదేవిధంగా ఒక సిక్స్టీ అవుట్లెట్స్ దాకా మన అండర్లో ఆపరేట్ అవుతుంది.
ఇప్పుడు మనకు ఏపీ తెలంగాణలో ఇంకా ఏమైనా కొత్తగా వచ్చే అవుట్లెట్లు ఏమైనా ఉన్నాయా?
కొత్తగా మనకి హైదరాబాద్లో రెండు అవుట్లెట్స్ ఉన్నాయి, బెంగళూరులో రెండు అవుట్లెట్స్ ఉన్నాయి, నెక్స్ట్ కాకినాడ ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
అరౌండ్ ఒక six to seven outlets next మంత్లో ఓపెన్ అయ్యే రెడీగా ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఓకే, మన ఏపీ తెలంగాణ హైదరాబాద్ ఓకే, మీరు పక్క రాష్ట్రాల్లో ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా ఇప్పుడు?
ఇప్పుడు బెంగళూరులో ఆల్రెడీ ఓపెన్ అవుతున్నాయి కదా, Bengaluru electronic సిటీలో ఒకటి ఓపెన్ అవుతుంది, మారతహళ్లి లొకేషన్లో ఒకటి ఓపెన్ అవుతుంది, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో ఒకటి ఓపెన్ అవుతుంది.
ఓకే, Karnataka. Okay. ఓకే.
అది చిన్న ఓనర్తో డిస్కషన్ నడుస్తుంది.
Okay.
వన్స్ అది Okay అయిపోయిన తర్వాత అది కూడా నెక్స్ట్ మంత్లో ఓపెన్ అవుతుంది.
Okay. Okay.
Kakinada already fix అయిపోయింది, ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది.
ఓకే.
అలా మనకి ఆల్రెడీ ఇంకా డిస్కషన్లో ఉన్నాయి, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో కన్ఫర్మ్ అయిపోయే అవుట్లెట్స్ ఇంకా చాలా ఉన్నాయి.
వీటి యొక్క సక్సెస్ రేట్ ఎలా ఉంది ఇప్పటి వరకు మన దగ్గర?
Hundred percent hundred percent open అయిన ప్రతి అవుట్లెట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
Hundred percent. Okay, సక్సెస్ఫుల్ ఉంది. ఓకే.
అది
ఓకే శివన్న, ఇప్పుడు లాస్ట్గా ఈ ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే మీకు ఎంత అమౌంట్ పే చేయాలి?
మనకి స్టాండర్డ్ కెఫే యాక్చువల్గా మనం ఫైవ్ ల్యాక్స్కి మనం తీసుకున్నాము.
ఓకే.
దాంట్లో ఓపెన్ సీక్రెట్ ఏంటంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ దాకా మనకు మార్జిన్స్ వస్తాయి.
ఓకే.
మనం ప్రజెంట్ ఆ ఫిఫ్టీ థౌసండ్ మార్జిన్స్ కూడా మనకు అక్కర్లేదు, ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కే మనం అవుట్లెట్ ఇచ్చేస్తాం.
అవుట్లెట్ ఇచ్చేస్తారు.
ఎందుకంటే ప్రజెంట్ మా బ్రాండ్ని మేము ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, one Stop cafe name అనే బ్రాండ్ని మేము Establish చేసుకోవాలి కాబట్టి ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఇచ్చేస్తాం.
Okay. Okay.
మాకు Profits అక్కర్లేదు.
Okay.
నెక్స్ట్ మీ దగ్గర నుంచి రాయల్టీ తీసుకోము, Sales మీద కమిషన్ తీసుకోము, మీ ప్రాఫిట్స్లో మార్జిన్స్ తీసుకోము.
Okay. Okay. Okay.
One Time investment ఉంటుంది, లైఫ్ టైం సపోర్ట్ ఉంటుంది.
Okay. ఓకే శివన్న, చివరిగా నేను మీ విజయవాడకు వచ్చి మీ హెడ్ ఆఫీస్లో అయితే మనం ఇంటర్వ్యూ అయితే బ్రహ్మాండంగా బాగానే చేసినాం.
ఓకే, అవును
చివరిగా కొంతమంది ఇన్వెస్ట్మెంట్ పెట్ట స్థితిలో ఉంటారు, పెట్టలేని స్థితిలో ఉంటారు.
అవును అవును
కాకపోతే నేను ఏదో బిజినెస్ చేయాలిరా భయ్, ఈ జాబులు ఏంది అన్న వాళ్ళకు ఉంటారు.
ఓకే.
వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే మన దగ్గర ఇప్పుడు ఫ్రాంచైజీ తీసుకోవాలనే కాన్సెప్ట్ కాదు మనది.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగించాలి. ఒకరి దగ్గర పనిచేసి జీవితాంతం వాళ్ళకి సంజాయిషీలు చెప్పుకుంటూ ఉండకూడదు అనే కాన్సెప్ట్తో ఇండివిజువల్గా ఎవరికి ఇన్వెస్ట్మెంట్కి తగ్గట్టుగా వాళ్ళు ఒక స్టోర్ ఓపెన్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు ఒక టీ అవుట్లెట్ పెట్టాలి, ఫ్రాంచైజీ పెట్టాలంటే అరౌండ్ ఒక one point five two lakhs నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే. అవును.
మన దగ్గరికి వస్తే అరౌండ్ ఒక ten to fifteen thousand rupees తీసుకుని ఆ మెన్యూకి సంబంధించిన మొత్తం ట్రైనింగ్ ఇచ్చేస్తాం మీకు.
ఓకే. ఓకే.
దాని ట్రైనింగ్తో మీరు మీ సొంతంగా మీ బడ్జెట్ ఎంతో అంత పరంగా మీరు ఒక స్టోర్ ఓపెన్ చేసుకోవచ్చు మీకు నచ్చిన నేమ్తో.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. వాళ్ళు ఒక వన్ ఇయర్ టూ ఇయర్ చేసినట్టే వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చేస్తుంది, ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, ఏం చేయాలనేది వాళ్ళకు ఒక అర్థమైపోతుంది.
అది ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, తర్వాత వాళ్ళు ఏం చేయాలన్నా చేయగలుగుతారు. సో అది ఆ one stop cafe menu మొత్తాన్ని కూడా మేము ట్రైన్ చేయడానికి రెడీగా ఉన్నాం.
Okay ఓకే
అరౌండ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ లోపే మేము మొత్తం ట్రైనింగ్ని మేము ఇక్కడ మా స్టోర్లోనే ఇస్తాం.
okay
లైవ్ కిచెన్లో ఒక ఇన్స్టిట్యూట్ లాగా పెట్టకుండా మా లైవ్ కిచెన్లోనే మీకు నేర్పిస్తాం.
okay
అంటే మీరు ఇచ్చే ఐటెం డైరెక్ట్గా ఎవరి దగ్గరికి వెళ్తుంది, కస్టమర్ దగ్గరికి వెళ్తుంది.
okay కస్టమర్ దగ్గరికి ఉంది. కస్టమర్ అప్పుడు ఏమంటాడు, బాగుందా లేదా అనేది అంటే లేదని చెప్తాడు.
బాగుంటే బాగుందని చెప్తాడు, లేదంటే లేదని చెప్పేస్తాడు. సో ఆటోమేటిక్గా ట్రైన్ తీసుకునే పర్సన్కి ఆటోమేటిక్గా ఒక నమ్మకం వచ్చేస్తుంది, తన మీద తనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
నమ్మకం వచ్చేస్తుంది. అక్కడ ఏమో ఏం మిస్టేక్ చేస్తున్నాం, ఏమవుతుంది, ఎట్లయితుంది.
అది లోపల మా చెఫ్లు ప్రతిదీ మీకు గైడెన్స్ ఇచ్చి నేర్పిస్తూనే ఉంటారు. ఒకటి రెండు రోజులు అబ్జర్వ్ చేస్తారు, తర్వాత నుంచి మీరే చేయటం స్టార్ట్ చేస్తారు.
Okay okay
లోపల చేసిన ఐటమ్ని మీరే తినేస్తారు కొన్ని రోజులు, తర్వాత నుంచి మీరు చేసే ఐటమ్ కస్టమర్ దగ్గరికి వెళ్తుంది.
okay
ఎక్కడన్నా mistake జరిగితే కస్టమర్ చెప్పేస్తాడు.
okay okay
so అలా ప్రతిదీ మేము మీ దగ్గరుండి నేర్పిస్తాం. మీకు ఇక్కడే రూమ్ ఉంటుంది, ఫుడ్ ఎక్కడ అకామిడేషన్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు, నేర్చుకోవచ్చు.
okay
తర్వాత మీ నచ్చిన పేరుతో మీరే ఒక స్టోర్ పెట్టేసుకోవచ్చు.
okay thank you Shivanna.
Okay అండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీరు ఒక్కటైతే వినండి, ఇది మాత్రం ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. నాకేంటంటే నా ఫ్రెండ్ ద్వారా శివన్న పరిచయం అయ్యిండు, గిట్ల గిట్ల చేస్తున్నా అంటే నేను ఫోన్ చేస్తే హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చాను. ఎందుకంటే చాలామందికి అన్న చేసే అన్న చేసే బిజినెస్ కూడా దీంట్లో ఒక రూపాయి మార్జిన్ లేకుండా చేస్తున్నాడు. మీరు కూడా మీకు కావాల్సిన ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే, ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అన్న నంబరు డిస్ప్లే మీద పెడతాను, మీరు ఒకసారి అన్నతో కాంటాక్ట్ అయ్యి మీరు మీరు మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మీరు ఫ్రాంచైజే కాదండి, మీరు మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని లేకుండా కనీసం ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా చేసుకోవచ్చు అని మీరు గైడ్లైన్స్ కూడా ఇస్తారు. మరి పూర్తి వివరాలు అయితే మీరు మీకు డిస్ప్లే పైన నెంబర్ అయితే ఇస్తాం, మీరు నా నెంబర్ కాల్ చేసుకోవచ్చు. లేదంటే మీకు సజెషన్ చెప్తే జస్ట్ అన్న కొంచెం బిజీ ఉన్నా కానీ మీకు వాట్సాప్లో హ్యాండ్ పెట్టినా మీకు తర్వాత రెస్పాండ్ అవుతారు. మరొకసారి మీరు కాల్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశం. చాలామంది డిగ్రీలు, ఇంటర్లు, బీటెక్లు చేసి చాలామంది ఖాళీగా ఉంటున్నారు. అలాంటి వారి కోసం అయితే ఇది వన్ స్టాప్ కేఫ్. ఎందుకంటే పేరులోనే ఉంది వన్ స్టాప్ కేఫ్. ఒకసారి ఆ కేఫ్కి వెళ్ళామంటే ప్రతిదీ దొరుకుతుంది అన్నట్టుగా మన అన్న వాళ్ళు డిజైన్ చేశారు. ఈ బిజినెస్ మాత్రం చాలా ప్రజెంట్ అయితే సక్సెస్ఫుల్గా లెవెన్ అవుట్లెట్ అయితే మనకు రన్ అవుతున్నాయి. మరి మీరు కూడా మీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటుంటూ ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.